మనం దీంట్లో ఎటువంటి పచ్చి మసాలాలు ఏమీ వేయకపోయినా సరే మంచి గ్రేవీ లాగా వచ్చింది కదా. ఎందుకంటే మనం ఎప్పుడైతే స్లో ఫ్లేమ్లో మగ్గించుకుంటామో అప్పుడు మంచి టెక్చర్ అనేది మటన్కి. హాయ్ అండి, welcome back to SeethuSiri vlogs. ఇక్కడ వ్లాగ్స్ అనగానే మనకి వేరే థాట్స్ వస్తూ ఉంటాయి అనమాట. వ్లాగ్స్ అంటే ఇంట్లో జరిగే విషయాలు, ట్రావెలింగ్ ఇవన్నీ షూట్ చేస్తామని చెప్పి అనుకుంటారు. కాదండి, కుకింగ్ వ్లాగ్సే మ్యాక్సిమం ఉంటాయి. ఇంకా ఎప్పుడైనా డివోషనల్ వీడియోస్ అయితే నేను అప్లోడ్ చేస్తాను. మ్యాక్సిమం కుకింగ్ వీడియోసే ప్రిఫరెన్స్ ఇస్తాను అనమాట. సో ఇప్పుడు కొత్తగా వచ్చి నా ఛానల్ని వాచ్ చేసే వాళ్ళకి నేను చెప్పేది ఏంటి అంటే, నేను చేసే వంట విధానం ఎలా ఉంది ఏంటి అనేది మీకు నచ్చిందా లేదా అనేది చిన్న కామెంట్ రూపంలో అయితే మీరు నాకు చెప్పండి. సో మీరు ఎలా చేసుకుంటారు అనేది కూడా నాతో షేర్ చేసుకోండి. అది నాకు కొంచెం ప్లస్ పాయింట్ అవుతుంది అనమాట. సో నేను ఎలా చేయాలి ఏంటి అనేది నేను తెలుసుకోవడం కోసం నేను మిమ్మల్ని రిక్వెస్ట్గా అడుగుతున్నాను. ఇంకొకటి వచ్చి కుకింగ్ వ్లాగ్స్ స్టార్ట్ చేసిన వాళ్ళకి, అంటే కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళకి నేను ఎంకరేజ్ చేస్తాను. నాతో పాటు మీరు కూడా మీకు తెలిసిన వాళ్ళకి, నాకు ఇంకెవరికైనా సరే వాళ్ళ కష్టం అంతా ఇంత కాదండి. సో నాకు తెలుస్తుంది. సో మీరు చూసేవాళ్ళు మీరైనా లేదంటే వాళ్ళకైనా సపోర్ట్ చేయండి. నేను కంపల్సరీ సపోర్ట్ చేస్తున్నాను, మీరు కూడా చేయండి. అంటే నీ ఛానలే ఇంకా గ్రో అవుట్ అవ్వలేదు కదా, ఎందుకు ఇలా చెప్తున్నావు అని చెప్పేసి అంటారు కదా. నేను అలా కాదండి. ఎలా అంటే ఇప్పుడు నేను చేసే పనిలో ఎంత దాంట్లో వెళ్తేనే తెలుస్తుంది, దాని లోతు అనేది ఎలా ఉంటుంది ఏంటనేది ఒక పనిలోకి వెళ్తేనే తెలుస్తుంది. సో నేను చెప్పాలి అనేది ఏంటంటే, చెప్పాల్సింది ఏంటంటే, మనం చేసే పనిలో కొంచెం ఎంకరేజ్మెంట్ ఉంటే మనం ఇంకా ఎక్కువగా చేయాలి, ఇంకా ఎక్కువగా ఏదైనా పని మోటివేషన్ ఉండి అలా ఉంటే మనకి ఎక్కువగా చేయాలనే ఇంట్రెస్ట్, ఉత్సాహం బాగా ఉంటుందన్నమాట. సో అందుకని నేను వేరే వాళ్ళకి సపోర్ట్ చేయండి అండ్ నాకు కూడా సపోర్ట్ చేయండి అని నేను చెప్తున్నాను. ఇప్పుడు వచ్చి మనం పాతకాలంలో అమ్మమ్మ నానమ్మ వాళ్ళు ఎక్కువగా స్పైసెస్ ఉపయోగించకుండా సింపుల్గా కడుపుకి ఆరోగ్యంగా ఉండే ఆహారాన్ని మనకి అందించారు. సో మనం కూడా అలానే చేసుకోవాలి అనేది నా అభిప్రాయం. అంటే చాలామంది స్పైసెస్ ఎక్కువ వేసేసి, అంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి వేసుకుంటూ స్పైసీగా చేసుకోవడం, లేదంటే కొన్ని వేయకూడనివి అంటే ఫుడ్ కలర్స్, లేదంటే కొన్ని ఆయిల్స్ అవి ఉంటాయి కదా, కొన్ని యూజ్ చేయకూడదు, కానీ టేస్ట్ బాగుంటుంది దానివల్ల. కానీ మనం డైలీ రొటీన్ లైఫ్లో అలా వేయడం వల్ల చాలా బాడీలో చేంజెస్ అనేది వస్తాయన్నమాట. సో నా ఛానల్లో నేను తినే వంటలు చాలా హెల్తీగా ఉండాలని నేను కోరుకుంటాను. సో వాళ్ళు ఎలా నాకు తెలిసేలాగా ఎలా చేసి చూపించారో నేను కూడా అలానే చూపించాలని నేను అనుకుంటున్నాను. సో నేను నా స్టైల్లో ఎక్కువగా మసాలాలు వేయకుండా ఇంట్లో దంచుకున్న గరం మసాలా పొడి, జీలకర్ర ధనియాల పొడితోనే నేను కుకింగ్ అయితే చేయాలనుకుంటున్నాను. సో మటన్ కర్రీని ఈరోజు నా స్టైల్లో సింపుల్గా ఎలా చేస్తాననేది చూపిస్తాను, వచ్చేసేయండి. చూసారు కదా ఎంత చక్కగా ఉందో మటను. ఇలా ఫ్రెష్గా తెచ్చుకున్నదైతే బాగుంటుంది. మనం నిలవ పెట్టుకొని వండుకున్న కన్నా ఎప్పటికప్పుడు వండుకోవడమే బెటర్. ఇలా నీట్గా కట్ చేసుకున్న మటన్ని పక్కన పెట్టుకుందాం. ఇందులో ఉప్పులు, కారాలు ఇలాంటివి ఏమీ మసాలాలు కలపకుండానే పక్కన పెట్టుకొని ఆనియన్స్ అయితే కట్ చేసుకుందాం. నేను చిన్న సైజు 3 ఆనియన్స్ అయితే తీసుకున్నాను.
అంటే హాఫ్ కేజీ కన్నా కొంచెం ఎక్కువ కాబట్టి మూడు ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను. సో అర కేజీ అయితే 2 ఉల్లిపాయలు అయితే సరిపోతుంది. ఏ కర్రీ చేసినా ఆనియన్ స్లైసెస్ అన్నవి చక్కగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే గ్రేవీ లాగా బాగా వస్తుంది. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. మనము ఏ కూర చేసినా మనకి ఇంట్రెస్ట్ ఉండాలి. ఫస్ట్ తినాలి, చెయ్యాలి అనే ఇంట్రెస్ట్ ఉండాలి. ఎప్పుడైతే ఇంట్రెస్ట్ ఉండదో అప్పుడు సరిగా కూర కూడా వండుకోవడం అనేది సరిగా చేయము, నచ్చదు, సరిగా రాదు కూడా. మనం తినాలని బాగా ఇంట్రెస్ట్ అంటే అది ఎలా అయినా బాగుండాలి, రావాలి అని ఉండాలన్నమాట. లేదంటే మనకి మనసులో బాలే ఏదో ఒకటిలే తినేద్దాంలే, టైం అయిపోతుంది చేసుకోవాలి అని అనుకుంటే మాత్రం అది హడావిడి వంటే అవుతుందన్నమాట. ఆనియన్స్ అన్ని కట్ చేశాను. ఇప్పుడు కర్రీని అయితే స్టార్ట్ చేసేద్దాం రండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకోవాలి. ఆల్రెడీ నేను బాండి పెట్టేశాను. సో స్టవ్ వెలిగించాను. ఇప్పుడు కొంచెం ఆయిల్, ఏ ఎన్వి కూరలోకైనా కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకుంటే టేస్ట్ అనేది బాగా వస్తుంది. ఇంతైతే సరిపోతుంది. కొంచెం ఆయిల్ వేడెక్కిన తర్వాత జస్ట్ కొన్ని, అంటే ఒక హాఫ్ స్పూన్లో కొన్ని ఆవాలు అనేవి వేసుకోవాలి. కొన్ని ఆవాలు చిటపటలాడిన తర్వాత ఆనియన్స్ అయితే వేసుకోవాలి. ఆవాలు ఎందుకు వేసుకుంటాము అంటే ఆవ నూనెతో చేసింది చాలా బాగుంటుంది అనమాట వంట అయితే, పైగా చాలా మంచిది కూడా ఆవ నూనె. ఆ ఆవ నూనె అనేది దాంట్లో ప్రతి కూరలో ఉండాలని ఫస్ట్ జీలకర్ర కానీ ఆవాలు కానీ వేస్తూ ఉంటారు. ఆవాలు అయితే వేగిపోయినాయి. ఇప్పుడు ఉల్లిపాయల్ని నేను వేసుకుంటున్నాను. చిన్నగా తరిమి పెట్టుకున్నాను చూడండి ఎంత బాగున్నాయో. కొంచెం మంట తగ్గించడం వల్ల మన మీదకి రాకుండా మంచిగా వస్తుంది. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. ఒకసారి ఇవి ఖచ్చితంగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అప్పుడే కూర టేస్టీగా ఉంటుందన్నమాట. ఏ ఎన్వి కర్రీస్లోకైనా గోల్డెన్ బ్రౌన్ రావాల్సిందే, గుర్తుపెట్టుకోండి. కదా ఆల్మోస్ట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వచ్చేసినవి. ఇప్పుడు చూసారు కదా ఆయిల్ అంతా పైకి వచ్చింది, ఆనియన్స్ కిందకి వెళ్ళి. ఇప్పుడు చక్కగా కడిగి శుభ్రంగా పెట్టుకున్న మటన్ ముక్కలను అయితే వేసేసుకుందాం. ఈవెన్గా కొంచెం కొంచెంగా వేసుకుందాం. చాలా మంది మటన్ ముక్కలు వేసుకున్న తర్వాత పసుపు, ఉప్పు, కారం అన్నీ వేసేసుకుంటారు. అది కాదండి ప్రాసెస్. ఎలా అంటే ఈ ఆయిల్లో ఈ మటన్ ముక్కలు అనేది బాగా మగ్గాలి. చక్కగా రావాలి అనుకుంటే నేను చెప్పే ప్రాసెస్ కంపల్సరీ ఫాలో అవ్వి ఒకసారి ట్రై చేసి చూడండి. అప్పుడు నచ్చుతుందో లేదో మీరే చెప్తారు. ఎక్కువ స్పైసెస్ లేకుండా అమ్మ వాళ్ళు ఎలా ఇదివరకు చేసి మన ఆరోగ్యాన్ని కాపాడారో, మన కంటి చూపు కానీ హెయిర్ ఎక్కువగా ఎదిగేది కానీ, ఇవన్నీ మనకి ఎక్కువ స్పైసెస్ తినడం వల్ల వేడి చేసి మన హెయిర్ అనేది కూడా ఊడిపోతుంది అనమాట. అలా కాకుండా చక్కగా ఎక్కువ స్పైసెస్ లేకుండా మంచిగా చేసుకోవాలి అనుకుంటే ఇలా చేసుకోండి. ఇప్పుడు ఆయిల్లో మగ్గుతున్నాయి కదా, ఇప్పుడు మూత పెట్టుకుందాం.
మూత పెట్టుకొని మంచిగా మగ్గనిద్దాం. ఒక 10 మినిట్స్ మగ్గింది అన్నప్పుడు మూత ఓపెన్ చేసి చూద్దాం. చూసారు కదా ఎంత గ్రేవీగా వచ్చిందో, అసలు ఏమీ వేయలేదు, ఆనియన్స్తోనే గ్రేవీగా వచ్చింది కదా. సో ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుందాం. మనం ఎప్పుడైతే ఎమ్మి కూర చేసినప్పుడు ఫ్రెష్గా దంచుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, ఇప్పుడు నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్ల వరకు వేస్తున్నాను. మీడియం సైజులో ఉన్న స్పూన్ తీసుకున్నాను, దాంతో 2 స్పూన్లు మాత్రమే వేసుకున్నాను. ఎక్కువ వేసుకుంటే ఘాట్ అవుతుంది, ఘాటుగా ఉండకూడదు కదా, మైల్డ్గా టేస్ట్గా ఉండాలి. నెక్స్ట్ ఇప్పుడు ఉప్పు వేసుకుందాం. రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకుందాం. ఉప్పు చూసి వేసుకోండి. నెక్స్ట్ ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపుని అయితే వేసుకుందాం. కారం ఇంట్లో దంచుకున్నదండి, చూసి వేసుకోండి. మీ టేస్ట్ తగ్గట్టు కారాన్ని అయితే వేసుకోండి. నేనైతే ఒక స్పూన్ మాత్రమే వేసాను. ఇప్పుడు ఈ కర్రీని ఈవెన్గా మంచిగా కలుపుకోవాలి. ఆయిల్లో మగ్గింది కదా, ఇప్పుడు ఉప్పు కారం పసుపు అన్ని ముక్కలకి అల్లం వెల్లుల్లి పేస్ట్తో ఒక్క పావు గంట పాటు లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. అప్పుడు కుక్ అయిపోతుంది. ఆల్మోస్ట్ ఒక 70% వరకు కుక్ అయిపోతుంది. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక్క పావు గంట మగ్గించుకుందాం లో ఫ్లేమ్లో. ఇప్పుడు కర్రీ మగ్గుతుంది కదా, నేనైతే టమోటాస్ కట్ చేస్తున్నాను. నేను ఫస్ట్ ఆయిల్లో అయితే వేయలేదన్నమాట టమోటాస్, ఆనియన్స్లో టమోటాస్ వేయలేదు. మటన్కి ఉప్పు కారం పట్టిన తర్వాత టమోటాలు పచ్చిమిరపకాయలు వేసుకుంటే ఆ టేస్ట్ బాగుంటుంది. నేను ఇప్పుడు మగ్గుతుంది కదా మటన్, ఇప్పుడు టమోటాలు కట్ చేస్తున్నాను. అవి మగ్గేంతలో మనం టమోటాస్ కడుక్కొని మీడియం సైజు 2 టమోటాలు అయితే తీసుకున్నాను. 2 టమోటాలని కట్ చేసుకుంటున్నాను. ఎందుకు ఆనియన్స్ మగ్గిన తర్వాత టమోటాస్ ఎందుకు వేయలేదు, మటన్ మగ్గేటప్పుడు ఎందుకు వేస్తున్నారు అంటే మా అమ్మ వాళ్ళైతే ఇలానే వేసేవారు. ఫస్ట్ మటన్ మగ్గిన తర్వాత అప్పుడు టమోటాలు వేయాలి. ఎందుకంటే టమోటాలు ఆయిల్లో వేగడం వల్ల దాని టేస్ట్ అనేది పోతుంది. ప్లస్ ఇంకోటి వచ్చి ఈ పులుపు వల్ల, అంటే మనకి టమోటాల్లో కూడా కొంచెం పులుపు అనేది ఉంటుంది. ఈ పులుపు వల్ల మటన్ అనేది అంతగా ఉడకదు, అంటే త్వరగా ఉడకదు. అందుకని ఫస్ట్ మటన్ మగ్గిన తర్వాత ఈ టమోటాస్ని చిన్నగా చాప్ చేసుకొని వేసుకోవాలి. అలానే పచ్చిమిర్చి ఫ్లేవర్ కూడా మటన్కి బాగా పట్టాలి అంటే ఆయిల్లో వేయడం కన్నా మటన్ మగ్గిన తర్వాత వేసుకోవడం వల్ల ఆ ఫ్లేవర్ బాగా పడుతుంది. Is it clear? వినేవాళ్ళు చూసే వాళ్ళకి నేను చెప్పే చిన్ని చిన్ని చిట్కాలు, అమ్మ చెప్పిన చిట్కాలు. ఏదైనా సరే మనం అమ్మ ఫస్ట్ గురువు అంటారు కదా, అది ప్రతి పనిలోనూ ప్రతి విషయంలోనూ ప్రతి నడవడికలోనూ ఉంటుంది. పావు గంట అయితే అయిపోయింది. చూసి ఓపెన్ చేసి చూద్దాం. చూసారు కదా, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. సో 50% కుక్ అయింది ఇది ఆల్మోస్ట్. ఇప్పుడు టమోటాలు వేసినప్పుడు 70% వరకు కుక్ చేసుకోవాలి. కలుపుకున్నా కదా ఒక్కసారి. ఇప్పుడు స్లైసెస్గా కట్ చేసుకున్న టమోటా ముక్కలన్నీ వేసుకోవాలి. నెక్స్ట్ నేను 6-7 పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. 6-7 కంపల్సరీ వేసుకోవాలి. ఈ స్పైసీనెస్ సరిపోతుంది. నేను కారం ఒక స్పూన్ వేసాను కాబట్టి పచ్చిమిర్చి అండ్ గరం మసాలా స్పైసీనెస్ అయితే ఈ మటన్కి సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి ఈవెన్గా కలిపేసుకుందాం.
ఆయిల్ ఎక్కువని అనుకుంటారు కదా, చూడండి టమోటాస్ వేసిన తర్వాత ఆల్మోస్ట్ ఆయిల్ కరెక్ట్గా సరిపోయింది. ఇలా లోపలికి అంటూ ఉంటే మెత్తగా ఉడికిపోతుంది. ఆ పులుపు, ఆ జ్యూసీనెస్ ఇప్పుడు ముక్కలకి బాగా పడుతుంది. నేను ఫ్రెష్ పెరుగునైతే వేసుకుంటున్నాను ఒక కప్పు వరకు. అదే కప్పుతో వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఎక్కువగా వాటర్ వేసుకోవసరం లేదు. అదే కప్పుతో వాటర్ వేసుకొని మనం ఎప్పుడైతే లో ఫ్లేమ్లో మగ్గించుకుంటామో కుక్ అంటే బాగా కుక్ అవుతుంది అనమాట. లో ఫ్లేమ్లో వండుకుంటే. అదే హై ఫ్లేమ్లో వండుకుంటే హై ఫ్లేమ్లో పెట్టేసి ముక్క అనేది మగ్గిపోతుంది, కానీ ఎక్కువగా టేస్ట్ రాదు, పైగా సరిగా ఉడకదనమాట. ఇలా లో ఫ్లేమ్లో ఎప్పుడైతే మగ్గించుకుంటామో ప్రతిదీ స్పైసీస్ ఏది వేసినా ముక్కకు అనేది బాగా పట్టేస్తుంది. చూడండి ఇప్పుడు ఇలా బాగా కలిపాను కదా, 20 నిమిషాలు ఖచ్చితంగా లో ఫ్లేమ్లోనే మగ్గించుకుంటాను. మంటని లో ఫ్లేమ్లో పెట్టేసి ఇలా మూత పెట్టేయడమే. 20 మినిట్స్ తర్వాత తీసి చూద్దాం. మగ్గిన తర్వాత మటన్ అయితే ఎలా ఉందో చూడండి. ఆయిల్ అంతా పైకి వచ్చేసి భలే బబుల్స్ వచ్చినాయి కదా భలేగా. ఇప్పుడు మనము ఇంట్లో దంచుకున్న జీలకర్ర ధనియాల పొడిని అయితే వేసుకుంటున్నాను. నేను 2 స్పూన్లు, ఇది పెద్ద స్పూన్ కాబట్టి 2 స్పూన్లు వేసుకున్నాను. ఇంట్లో దంచుకున్న గరం మసాలా పొడి అండి. మీకు వీడియో కావాలంటే నా ఛానల్లోనే ఉంది, చూడండి. నేను ఇది ఒక చిన్న టేబుల్ స్పూన్ మాత్రమే వేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ ఒకసారిగా కలుపుకుందాం. చూడండి అడుగు కూడా పట్టలేదు, చక్కగా ముక్క అయితే ఈవెన్గా కుక్ అయింది. ఒక్క 5 మినిట్స్ తర్వాత కొత్తిమీర, కరివేపాకు, పుదీనా అయితే వేసుకోవచ్చు. ఎందుకంటే మసాలా వేసాం కదా, వెంటనే దించడం కన్నా ఒక 5 మినిట్స్ ఆ ఫ్లేవర్ అనేది పట్టేంత వరకు ఉంచుకుంటే బాగుంటుంది. చూడండి మనం దీంట్లో ఎటువంటి పచ్చి మసాలాలు ఏమీ వేయకపోయినా సరే మంచి గ్రేవీ లాగా వచ్చింది కదా. ఎందుకంటే మనం ఎప్పుడైతే స్లో ఫ్లేమ్లో మగ్గించుకుంటామో అప్పుడు మంచి టెక్స్చర్ అనేది మటన్కి వస్తుంది. ఇది జస్ట్ సింపుల్గా చేసే మటను. ఇంకా మన ఛానల్లో ముందు ముందు మంచి మంచి మటను, చికెను, మంచి వెరైటీస్ అమ్మమ్మ వాళ్ళు చెప్పినవి వస్తూ ఉంటాయి. ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. 5 మినిట్స్ తర్వాత మూత తీసి ఇప్పుడు చక్కగా చాప్ చేసి నీట్గా కడిగి చాప్ చేసి పెట్టుకున్న కరివేపాకు, శుభ్రంగా కడిగి చాప్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అలా పైన వేసుకొని చక్కగా వేడి వేడిగా ఇలా కలుపుకుంటుంటే భలే ఉంటుంది. అసలు నాకైతే మౌత్ వాటరింగ్సే, ఎప్పుడెప్పుడు తిందామా అని అనిపిస్తుంది అనమాట. చాలా బాగుంది కూర అయితే, బాగా పర్ఫెక్ట్గా వచ్చేసింది. చూసారు కదా. ఇలా ఒక కప్పు రైస్ తీసుకొని ఇలా వేసి చక్కగా ఆ మటన్ కర్రీ తీసి చక్కగా ఇలా వేసుకొని ఒక ఆనియన్ పెట్టుకొని తింటే భలే ఉంటుంది. వేడి వేడిగా ఉంది, కలపాలంటే కాలిపోతుంది. ఎంతైనా వేడి వేడిదే తినడంలో చాలా బాగుంటుంది. నాకైతే కొంచెం కోల్డ్ చేసింది, అయినా సరే పర్వాలేదు.
ఇలా ముక్కతో పాటు ఇలా పెట్టుకుంటే బాగుంటుంది. హెల్దీగా తినాలి అనుకుంటే ఇలా చేసుకోండి. స్పైసీగా తినాలి అనుకుంటే నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. ఇది వచ్చి మనకి హెల్దీగా ఉండే ఫుడ్ అనమాట. ఈ ప్రాసెస్లోనే చేసుకోవాలి. ఎక్కువ మసాలాసు లేదంటే బయట మసాలాసు వాడడం వల్ల మనకి ఏంటంటే బయట కర్రీ తిన్నట్టే ఉంటుందన్నమాట. ఎందుకంటే బయట మసాలాలు వేసినప్పుడు బయట కర్రీ తిన్నట్టే కదా, ఇంట్లో తిన్నట్టు కాదు కదా. సో ప్రతిదీ ఇంట్లో ప్రిపేర్ చేసుకోవడం చాలా బెస్ట్ అనమాట. సో ఇప్పుడు టేస్ట్ ఎలా ఉన్నదనేది చూసి చెప్తాను. స్మెల్ అయితే అదిరిపోయింది. ఏదైనా ఇంకెందుకు, ఫాలో చేసేయండి, లైక్ చేసేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ తెలుసుకోండి. బాయ్.